చాలామంది విద్యార్థులు మా దగ్గరికి కౌన్సిలింగ్ వచ్చినప్పుడు పర్టికులర్గా బీఏ, బీకామ్, బీబీఏ లాంటి స్టూడెంట్స్ కూడా చాలామంది వస్తారు. సార్, అసలు ఈ బీఏ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో ఇవి అసలు మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, అసలు ఎందుకు చదువుతున్నాం తెలియకుండా ఉంది, అసలు జాబులు ఉండవంటారు, మీరే తిడతా ఉంటారంటే అవన్నీ దేనికి పనికిరాని స్క్రాప్ కోర్సెస్ అని చాలా సందర్భాల్లో మనం చెప్తున్నాం. కానీ కొంతమంది తప్పకో తెలుసో తెలియకో వాళ్ళకి ఎబిలిటీ లేకో లేకపోతే ఏ సందర్భంలో జాయిన్ అయ్యారు. బట్ మా పరిస్థితి ఏంటంటే మాకు కూడా కొన్ని వీడియోలు చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అత్తమానం మీరు ఇంజనీరింగ్ వాళ్ళకి చేస్తున్నారు, మిగతా వాళ్ళకి చేయట్లేదు అని చెప్పేసి అదొక మేజర్ కంప్లైంట్ నా మీద ఉంటుంది. బట్ డెఫినెట్గా వాళ్ళని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని వీడియోస్ నేను ఫ్యూచర్లో చేస్తాను. అప్పుడప్పుడు చేస్తానండి, అసలు చేయకుండా అయితే లేను, కానీ తక్కువ చేస్తున్నమాట వాస్తవం. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రోగ్రాము ఇప్పుడు వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉన్న ప్రోగ్రాము ఇంక్లూడింగ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్తో సహా బీఏ, బి బీఎస్సీ ఇలాంటి మిగతా అన్ని గ్రాడ్యుయేట్స్తో సహా ఒక మంచి ప్రోగ్రామ్కి సంబంధించి యావరేజ్ కానీ బిలో యావరేజ్గా ఉన్నటువంటి students, non technical branches including technical branches even B Tech వాళ్ళు కూడా ఉన్నటువంటిది ఏదైతే ఉంటుందో ఇలాంటి వాళ్ళకి ఒక కామన్ ప్రోగ్రామ్ అంటారండి. ఇది యాక్చువల్గా ఏంటంటే దీనికి ఒక స్పెసిఫిక్ డిగ్రీ లాంటి ప్రోగ్రామ్ కాకుండా common program Young India Fellow Y I F అన్న ప్రోగ్రామ్ ఒకటి కొంచెం పాపులర్, మోస్ట్ పాపులర్ ప్రోగ్రాము ఈ అశోక యూనివర్సిటీ వాళ్ళు దానిగా దాన్ని ఆఫర్ చేయడం జరుగుతుందండి. ఇది వన్ ఇయర్ ప్రోగ్రాము, చాలా హెవీగా హెక్టిక్గా జూన్లో స్టార్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా ఉంటుంది. మధ్యలో హాలిడేస్ ఉండవు, ఏమీ ఉండవు. ఈవెన్ వింటర్ హాలిడేస్ కూడా పది రోజులు ఇస్తారు అంతే. చాలా హెవీ కోర్స్ ఉంటుంది. ఇరవై కోర్సులు చెప్తారు. ఇంకా ఇరవై కోర్సులు అంటే చిన్న విషయం కాదు. Twenty courses in the span of one year, just like post graduation చదివినట్టే ఉంటుంది. ఇది జనరల్గా ఎక్కువగా మీకు యూరోపియన్ కంట్రీస్లో కానీ మిగతా కొన్ని కంట్రీస్లో ప్రో ఇలాంటి కోర్సెస్ ఆఫర్ చేస్తారు కాబట్టి దానికి సంబంధించింది ఏదైతే ఉందో అలాంటి కోర్సెస్ని వాళ్ళు సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ ఒక పాతిక వందల వరకు కూడా ఇప్పటివరకు పాస్ అయ్యారు. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు వాళ్ళు. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ వరకు, వన్ టెన్ స్టూడెంట్స్ వరకు తీసుకునే అవకాశం ఉంటుంది. అశోక యూనివర్సిటీలో జనరల్గా దాని గురించి చాలా వీడియోలు చేశాను నేను. ఇది రౌండ్ వన్, రౌండ్ టూ కింద ఉంటుందండి. రౌండ్ వన్ డెడ్ లైన్ వచ్చేటప్పుడు డిసెంబర్ ఎయిత్ ఉంటుంది మనకి. అలాగే రౌండ్ టూ వచ్చేటప్పటికి జనవరి పంతొమ్మిది. అసలు ఈ ప్రోగ్రామ్ అంటే ఏంటి, ఇది అసలు ఎవరికి పనికి వస్తుంది, ఇదేంటి వెరైటీగా ఉంది సార్ ఈ ప్రోగ్రామ్, ఇది మరి పనికి వస్తా పనికిరాదా అంటారు. దాని గురించి కొంచెం డీటెయిల్స్ చెప్తానండి. జనరల్గా మన పేరెంట్స్ యొక్క సైకాలజీ ఎలా ఉంటుందంటే వాళ్ళకి అన్నీ పూర్తిగా మామూలుగా తెలిసిన పేర్లు చెప్తేనే దానికి వెళ్తారు, కొత్త వాటికి చెప్తే వెళ్ళరు. ఎన్ని చెప్పినా వినరు పేరెంట్స్. జనరల్గా కొంచెం స్పెసిఫిక్గా నేను స్ట్రెస్ చేసి ఒక వీడియో చేసి ఈ ప్రోగ్రామ్ బాగుందని చెప్పానంటే దయచేసి మీరు బ్రెయిన్ అప్లై చేయకండి, దయచేసి మీరు అప్లై చేసి కోర్స్ అప్లై చేయండి, బ్రెయిన్ అప్లై చేయకుండా వెళ్ళండి ఒకటి రెండు సార్లు. ఎందుకంటే మీకు అది లేకపోతే నేను అసలు చెప్పను నేను. దా అది మీకు అర్థం కాకపోవడం వల్ల, మీకు తెలియకపోవడం వల్ల మంచిది కాకుండా పోదు. మేబీ మీకు అర్థం చేసుకునేంత నాలెడ్జ్ కూడా ఉండకపోవచ్చు కొంతమందికి.